ఆఫీస్కి పోయిన మా ఇంటి ఆయన ఇంటికి వచ్చేసరికి ఏదైనా కొత్తగా చేసి పెట్టమన్నాడు. అందుకని చెప్పేసి బర్గర్ చేద్దామని ఫిష్ ఫిలెట్స్ తీసుకొని ఓవెన్లో పెట్టేసి ఇట్లా క్యారెట్ క్యాబేజీకి మయోనీస్, టమాటో కచప్పు, కొంచెం పెప్పర్ కలిపి బర్గర్ సాస్ ప్రిపేర్ చేసుకున్నా. తర్వాత బర్గర్ బన్స్ దొరుకుతాయి ఇక్కడ, వాటిని బటర్ వేసుకొని కాల్చుకోవాలి అంతే. ఇట్లా రెండు బన్నులని ఒక సైడే కాల్చుకోవాలి, టూ సైడ్స్ కాలొద్దు. ఇట్లా లోపల సైడ్ కాల్చేసి పక్కన పెట్టుకోండి. దాని మీద బర్గర్ సాస్ వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఒక చీజ్ స్లైస్ పెట్టుకోండి, ఏ చీజ్ అన్నా యూజ్ చేసుకోవచ్చు. చీజ్ స్లైస్ తర్వాత ఇంకా మనకి నచ్చిన కూరగాయల స్లైస్లు పెట్టుకోర్రి. నేనైతే దోసకాయ, టమాటో పెట్టుకున్నా. నచ్చిన వాళ్ళు ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా పెట్టుకోర్రి. తర్వాత లెట్యూస్ ఫ్రెష్ ఉంటే పెట్టుకోండి. హోల్ లెట్యూస్ దొరకలేదు, ముక్కలే దొరికినాయి. తర్వాత మళ్ళీ ఫిష్ ఫిలెట్స్ పెట్టుకొని burger sauce, cheese slice, bun పెట్టుకొని పది నిమిషాలు ఓవెన్లో హీట్ చేసుకుంటే బర్గర్ రెడీ అయిపోతుంది. Fish burger is ready. అయితే బర్గర్ని తినుడంటే మందిల మానం తీసుకున్నట్టే. ముందే టిష్యూ పేపర్ రెడీ పెట్టుకోవాలా మూతి తుడుచుకోగలిగి. మళ్ళీ తినాలంటే చిన్న నోరు తెరిస్తే ఏడ నడుస్తుంది, కప్ప లెక్క తెరవాలి.